అండి, హాయ్. యోమిక మీకు ఏదో చూపిస్తుంది చూడండి. వాళ్ళ మామ కిండర్ జాయ్ కొనిచ్చాడు. సో దాంట్లో వచ్చిన బొమ్మ అనమాట. పట్టుకో. ఇప్పుడే వాళ్ళ మామ స్నాక్స్ ఆర్డర్ చేసి వచ్చాయి. దాంట్లో ఫస్ట్ ఫస్ట్ కిండర్ జాయ్ తీసుకొని నాకు చూపించమ్మా చూపించమ్మా అని చెప్తుంది అనమాట మీకు. సో ఇవి శారీస్ అండి. ఇవి మనం వచ్చేసి 899 అమ్మాం. దీంట్లో ఇప్పుడు మీకు ఒక మంచి ఆఫర్ అయితే ఉంది. సో శారీ ఇలా ఉంటుంది. మీకు తెలిసిన విషయమే అండి ఈ శారీస్ గురించి. సో చూద్దాం శారీ ఒకసారి. అంటే మీకు చిన్నగా లిటిల్ బిట్ క్రష్ ఉంటుందండి శారీ, సింగిల్ కలర్ కాంబినేషన్. ఎన్ని శారీస్ ఉన్నాయి? ఒక 15 శారీస్ ఉండొచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చూపిస్తే కాంట్రాస్ట్ ఉంటుంది. సూపర్ అండి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ ఆఫర్లో ఉంది. 799 ఫ్రీ షిప్పింగ్ అనమాట. మొత్తం ఎంబ్రాయిడరీ అండి, శారీ మొత్తం ఎంబ్రాయిడరీ. ఎవరు మిస్ చేసుకోకండి. శారీ మొత్తం ఇలానే లిటిల్ క్రష్ వస్తుంది. బ్లౌజ్ కూడా అంతే కాంట్రాస్ట్, బట్ సూపర్. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టి కొనుక్కోండి. ఇంతకు ముందు అయితే ఈ శారీస్ ఇంకా 1000 పైనే అమ్మున్నారండి. బట్ మనమే ప్రైస్ తక్కువ పెట్టాం. ఇప్పుడు ఇంకా 100 రూపీస్ అనేది ఆఫర్ ఇస్తున్నాం అనమాట. ఓకే, ఎవరు మిస్ చేసుకోకండి. Bye bye, take care.